ఆయన్ని విశాఖపట్నం నుంచి వెళ్ళిపోమని నోటీసులు ఇస్తే అసలు ఒక వ్యక్తిని వెళ్ళటానికి పోలీసులు ఎవరు చెప్పడానికని పోలీస్ వ్యవస్థని తూర్పార పట్టినటువంటి వ్యక్తుల్లో పార్టీల్లో మా పార్టీ ప్రథమం. నిరంతరం ప్రజల కోసం, నిరంతరం ప్రజా సమస్యల మీద పోరాటం చేసాము. కానీ ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని, ఇంత దుర్మార్గకరమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నేను ఎప్పటి వరకు చూడలేదు, బహుశా చూస్తానని కూడా నేను అనుకోవటం లేదు. ప్రభుత్వం అన్న తర్వాత రాజకీయంగా కొన్ని కార్యక్రమాలు చేయొచ్చు. గత ప్రభుత్వంలో కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా అప్రజాస్వామిక చర్యలు చేశారు అని మేము భావించాము. ప్రభుత్వంలో ఉన్నప్పుడు అలాంటి పనులు చేయకూడదని ఫైట్ చేశాము, తెలుగుదేశం పార్టీ కోసం ఫైట్ చేశాము. ఈరోజు నూట అరవై నాలుగు సీట్లతోటి మీరు ప్రభుత్వంలో అధికారంలో కూర్చుంది, అది మీ గొప్పతనం అనుకుంటే ఎట్లా? నూట అరవై నాలుగు సీట్లతోటి నారా లోకేష్ యువగళం పాదయాత్ర చేయటం వల్ల మేము గెలిచామని అనుకుంటే ఎట్లా? పవన్ కళ్యాణ్ ఏదో నెలకు ఒకసారి వచ్చి ఇక్కడ ఉడత ఊపులు ఊపేసి వెళ్ళిపోతే ఇక్కడ గెలిచిపోయామనుకుంటే ఎట్లా? లేకపోతే వీర మహిళలో, జన సైనికులు ఈ రాష్ట్రంలో జరిగే ప్రతి సమస్య మీద ఫైట్ చేశాము, మా వల్లే మేము నూట ఇరవై అరవై ఐదు సీట్లు అరవై నాలుగు సీట్లు గెలిచామనుకుంటే ఎట్లా? మీ కాంట్రిబ్యూషన్ ఎంత? తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండు నవంబర్ వరకు కూడా రాష్ట్రంలో నోరెత్తి మాట్లాడలేని పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రాష్ట్రంలో పోరాటం చేసి, ప్రభుత్వం మీద పోరాటం చేసి, ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తెలుగుదేశం కంటే ఎక్కువగా న్యాయపరంగా ఫైట్ చేసిన వ్యక్తిని నేను. కేసు కోర్టులో కేసులు వందల కేసులు వేసి ప్రభుత్వం పాలసీస్ని మార్చిన వ్యక్తిని నేను. ఎక్కడ దళిత బిడ్డలకి, బహుజన బిడ్డలకి, నిరుపేద బిడ్డలకి, మహిళలకి, చిన్నపిల్లలకి అన్యాయం జరిగితే అక్కడికి వెళ్ళి కొన్ని వేల రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చిన వ్యక్తిని నేను. మీడియా మీద పోరాటాన్ని పోరాటం చేసే వ్యక్తిని మేము. మాలాంటి వ్యక్తులు కేవలం వ్యవస్థ కోసం, రాష్ట్రం కోసం మాట్లాడతాం తప్ప రాజకీయాల కోసం మాట్లాడం. ఇది రాష్ట్ర ప్రజలు గమనించమని కోరుతున్నా. తెలుగుదేశం పార్టీ పేటీఎం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో, తెలుగుదేశం పార్టీ ఎవరెవరైతే తెలుగుదేశం పార్టీలో ఈరోజు మేమేదో మాట్లాడుతున్నాం కాబట్టి మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి ఒక ఒక రా పార్టీ రంగు పులుముతున్నారు, అలాంటి వ్యక్తులందరికీ చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు బౌ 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 అని మాట్లాడుతున్నారు. కానీ మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ ఒక్కడు మాట్లాడేవాడు ఎవడు లేడు. ఇప్పుడు ఇంత రాష్ట్రంలో ఇలాంటి ప్రభుత్వాలు కొన్ని తప్పులు చేస్తుంటాయి, కొన్ని రైట్లు చేస్తుంటాయి, కొన్ని మంచి చేస్తుంటుంది, కొన్ని చెడు చేస్తుంటుంది. అంతేగాని ఒక ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి, ఒక హోమ్ మినిస్టర్ ఒక జలవనరుల శాఖ మంత్రి, ఒక మంత్రివర్గం ఇంత దుర్మార్గంగా, ఇంత ప్రజాస్వామికంగా, ఇంత నిర్ నిర్లజ్జగా, ఇంత సిగ్గు లేకుండా పరిపాలించినటువంటి ప్రభుత్వం బహుశా ఐదు సంవత్సరాలకి సరిపడా ఐదు సంవత్సరాలకి సరిపడా తప్పులు వంద రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం చేసేసిందేమో అనిపిస్తుంది నాకు. ఐదు సంవత్సరాలకి సరిపడా తప్పులు. నిన్న గౌరవ సుప్రీంకోర్టు మాట్లాడినటువంటి ఒకే ఒక అంశం గురించి నేను మాట్లాడతాను. ఐదు సంవత్సరాలు మేము గత ప్రభుత్వంలో ఫైట్ చేసినప్పుడు ఒక చిన్న అంశం జరిగితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా తెల్లవారి పాటికి పెద్ద పెద్ద బ్యానర్ ఐటమ్స్లో పెద్ద పెద్ద బ్యానర్ ఐటమ్స్లో ఒక రెండు పత్రికలు చాలా అద్భుతంగా ప్రొజెక్ట్ చేశాయి. రెండు ఛానల్స్, రెండు పత్రికలు. మంచిదే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల తరపున పోరాడాల్సింది మీడియా. అందుకనే రాజ్యాంగంలో మీడియాని ఫోర్త్ ఎస్టేట్ అంటారు. అంటే మొదటి ఎస్టేటు శాసనసభ, అంటే చట్టాలు తయారు చేసేటువంటి శాసనసభ. రెండో ఎస్టేటు దాన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి ఎగ్జిక్యూటివ్, కలెక్టర్లు, ఐపీఎస్లు. మూడో వ్యవస్థ జ్యుడిషియరీ. ఇవి రెండు కరెక్ట్గా పనిచేస్తున్నాయో లేదా చూసేటువంటి వ్యవస్థ మూడో వ్యవస్థ, third estate. Fourth estate media. ఈ మూడు కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా చూడాల్సినటువంటి, ప్రజలు చైతన్యపరచాల్సినటువంటి బాధ్యత ఫోర్త్ ఎస్టేట్ మీద ఉంది. కానీ దురదృష్టం ఎట్లా ఏమైపోయిందంటే ఇప్పుడు ఫోర్త్ ఎస్టేటు అనే మీడియా లెజిస్లేటివ్కి ఫస్ట్ ఎస్టేట్కి సబ్ ఎస్టేట్ అయిపోయి వన్ సబ్ క్లాస్ వన్ మీడియాగా తయారైపోయింది. వన్ సబ్ క్లాస్ వన్ ఎస్టేట్గా. There is no fourth estate. అంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రయారిటీ మారిపోతుంది, ఫోర్త్ ఎస్టేట్ ప్రయారిటీ. నిన్న గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక అబ్జర్వేషన్, తీర్పు అని నేను అనను, ఎందుకంటే అది తీర్పు కాదు కాబట్టి. కానీ గౌరవ న్యాయమూర్తులు చేసినటువంటి ఒక కొన్ని తీర్పు, కొన్ని కొన్ని అబ్జర్వేషన్స్, కొన్ని సంధించినటువంటి కొన్ని ప్రశ్నలు మా సోకాళ్ళు దీంట్లో లడ్డు వ్యవహారంలో మీ వైఖరి ఏంటి, పైన ఒక చిన్న బాక్స్ ఐటెం పెట్టి లడ్డు వ్యవహారంలో మీ సుప్రీంకోర్టు ఈ మాట అడిగిందా? సుప్రీంకోర్టు ఈ ఒక్క మాట అడిగిందా? లడ్డు వ్యవహారంలో మీ వైఖరి ఏంటని అడిగిందా కేంద్ర ప్రభుత్వాన్ని?
ఆ చెంప ఈ చెంప వాయగొట్టింది చంద్రబాబు నాయుడిని. చంద్రబాబు నాయుడిని చంపలకు పెట్టి వాయించింది. అబ్బే మనకు కనపడదు కదా, కళ్ళకు గంతలు కట్టుకున్నాం మనం, మనం పసుపు గంతలు కట్టేసుకున్నాం కళ్ళకి. లడ్డు వ్యవహారంలో మీ వైఖరి ఏంటి అంట. మనం కళ్ళకి గంతలు కట్టేసుకొని ఉన్నది ఉన్నట్టు రాయండి. మీరు ఫోర్త్ ఎస్టేట్ మీడియా పేపర్ అని మాట్లాడుతున్నప్పుడు మీరు ఉన్నట్టు ఉన్న ఉన్నది ఉన్నట్టు రాయండి. ఉన్నది ఉన్నట్టు మీరు రాయకపోతే ఖచ్చితంగా ప్రజలు నుంచి చీత్కారాలు ఎదురవుతాయి మీకు. ఇంకొక మీడియా, ఇంకొక పేపర్, నెయ్యి కల్తీ విధానంలో సిట్టునే కొనసాగించాలా, స్వతంత్ర వ్యవస్థ సంస్థను వేయాలా? ఇదా ఇది ఒక్క మాట అడిగిందండి. ఇది ఇది ఒక అంతర్జాతీయ పేపర్. ఈ పేపర్ నెల్తీ కల్తీ నెయ్యి వ్యవహారంలో సిట్నే కొనసాగించాలా, స్వతంత్రం? ఏ చంద్రబాబు నాయుడిని చంపలు వాయించింది అన్న విషయం రాయలేరా? సుప్రీంకోర్టు ఇదిగో ఈ విషయాలు అడిగింది, సుప్రీంకోర్టు ఈ అంశాలు చెప్పింది, సుప్రీంకోర్టు అడిగినటువంటి ఏడు ప్రశ్నలు ప్రజలకు తెలియపరచలేరా? భయమా? మీ ప్రభుత్వంలో మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి మానస పుత్రిక కాబట్టి ఈ ప్రభుత్వం మాట్లాడరా? ఈ ప్రభుత్వం మీద ఏ విధమైనటువంటి కామెంట్స్ చేయరా? సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు మాట్లాడినటువంటి ఏ కామెంట్ కూడా ప్రజలకు చేరకూడదా? సూడో జర్నలిస్టులను పెట్టుకొని డిబేట్లు స్టార్ట్ చేస్తారా? న్యాయవాదులుగా, న్యాయమూర్తులుగా, మీడియాగా డిబేట్లో పార్టిసిపేట్ చేసేటువంటి న్యాయవాదులు కానీ, డిబేట్ కండక్ట్ చేసేటువంటి వ్యక్తులు కానీ వాస్తవాలని ప్రజలకు తెలియపరచండి. ఒక అల్టీరియర్ మోటివ్ తోటి ప్రభుత్వాన్ని సేవ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో వెళ్ళే మీరు మీడియాని ఎట్లా అంటాను నేను? గత ఐదు సంవత్సరాలు జడా శ్రవణ్ కుమార్ అనేటువంటి నేను పెరిగింది ఆ రెండు ఛానల్స్లో ప్రజా సమస్యలని ప్రశ్నించడానికి నాకు ఇచ్చిన అవకాశం బట్టి. I'm not denying it. కానీ ఈరోజు ఎటు వెళ్తున్నారు మీరు? ఈరోజు మీ వే ఎటుంది? నిన్న సుప్రీంకోర్టు వేసినటువంటి ప్రశ్నలు ఒక్క ప్రశ్న అయినా మీ మీడియాలో మీరు ప్రశ్నించడానికి, ప్రజల తరపున మాట్లాడటానికి అవకాశం ఉందా? ఒక చిన్న బాక్స్ ఐటెం పెట్టి లాస్ట్లో మాట్లాడినటువంటి ఒక కామెంట్ పెట్టి మాట్లాడుతున్నారు అంటే ప్రజలకు మీరు ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నారు? ప్రజలకు మీరు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నారు? ప్రజలకి మీరు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
గౌరవ సుప్రీంకోర్టు మాట్లాడినటువంటి మాటలు కూడా కనీసం ప్రజలకు చేరనీయకుండా మీరు మీ ప్రభుత్వాన్ని ఒక పొత్తిళ్లలో బిడ్డలాగా కాపాడుకుంటున్నటువంటి మీకు టెర్రరిస్టులకి ఇంకేమైనా తేడా ఉందా? ఏంటండి ఇష్యూ? ఇష్యూ ఏంటి? తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో పంది కొవ్వు, బీఫ్ కొవ్వు, బీఫ్ అంటే తెలియదేమో, దున్న దున్నపోతు, బీఫ్ కొవ్వు, పంది కొవ్వు అవశేషాలు కలిసినయా? కలిసినటువంటి లడ్డూని గత ఐదు సంవత్సరాల నుంచి కోట్ల మంది ప్రజలు తినేశారా? దానికి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, టీటీడీ చైర్మన్ వీళ్ళు కారణమా? ఇదే ఎలిగేషను. ఈ ఎలిగేషన్ చేసింది ఎవరు? ఎలిగేషన్ చేసింది ఎవరు? ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు. నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా, మీరు చేసినటువంటి ఒక చిన్న ఎలిగేషన్ అని మీరు అనుకుంటున్నారు. ఈరోజు Lord Venkateswara is not only God for Andhra Pradesh or India, ప్రపంచ దేశానికి ఆయన ఒక కలియుగ దైవం అని కోటాను కోట్ల మంది భక్తులు నమ్ముతున్నారు. కోటాను కోట్ల మంది భక్తులు ప్రపంచవ్యాప్తంగా నమ్ముతున్నారు. శ్రీలంక అధ్యక్షుడు వస్తాడు, శ్రీలంక అధ్యక్షుడు వచ్చి తిరుమల తిరుపతి వెంకటేశ్వరుని దర్శించుకుంటారు. ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలో నలుమూలల్లో ఉన్నా లార్డ్ వెంకటేశ్వరరావుని దర్శించుకొని పరమ పవిత్రంగా తినేటువంటి ప్రసాదంలో కూడా రాజకీయాలు చేసేటువంటి ఒక దుష్ట సాంప్రదాయానికి చంద్రబాబు నాయుడు నువ్వు దిగజారిపోయావు అంటే ఇంతకు మించి దిగజారటానికి ఇంకా వ్యవస్థలో ఏమి లేదు అని అయితే జై భీమరావు భారత్ పార్టీ భావిస్తుంది. I'm very sorry to use such words. ఇంతకంటే ఇక దిగజారుతారు మీరు అనుకునే ప్రతి క్షణం ప్రతిరోజు ఇంతకంటే ఇక దిగజారటానికి ఏమీ లేదని మీరు నిరూపించుకుంటున్నారు. చాలా అంశాలు ఉన్నాయండి మీరు రాజకీయాలు చేయటానికి. ఇంకా వంద రోజులే అయ్యింది, ఇంకా నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పాటు మీరు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఉంటారు. మీ తనయుడు మంత్రిగా ఉంటాడు, లేకపోతే ఆయన కూడా రేపు పవన్ కళ్యాణ్ లాగా ఇంకో ఉప ముఖ్యమంత్రిని చేయొచ్చు.
నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఉంటాడు. మంచో చెడ్డో కష్టమో నష్టమో మా కర్మో రాష్ట్రం కర్మో ఈ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేసుకున్న పాపమో మేము భరిస్తాం, మిమ్మల్ని భరించాలి కూడా. Because you are a honourable deputy chief minister, you are a honourable chief deputy chief minister, you are a honourable member, you are honourable minister. మిమ్మల్ని భరించాలి మేము. ఐదు సంవత్సరాలు మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా భరించాలి, ఎన్ని రాజకీయాలు చేసినా భరించాలి. సనాతన ధర్మం, ఆ ధర్మం, ఈ ధర్మం అని అందరి మీద నేను వస్తా, వన్ బై వన్ వస్తా, వన్ బై వన్ వస్తా. ఈరోజు రాష్ట్ర ప్రజలకి మీ నిజ స్వరూపం తెలిసి తీరాలి. చంద్రబాబు నాయుడు నిజ స్వరూపం తెలియాలి, పవన్ కళ్యాణ్ నిజ స్వరూపం తెలియాలి, మంత్రివర్గం, రాష్ట్ర మంత్రివర్గం చేస్తున్నటువంటి నిజ స్వరూపాలు ప్రజలకు తెలియాలి. ఒక లార్డ్ వెంకటేశ్వర అని తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రపంచ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వరుని కూడా మీరు వదలలేదు అంటే రాజకీయాలకి ఇంకా మీరు ఏ రాజకీయాలని మీరు వదులుతారు? నేను ఇంకొక మాట చెప్పిన తర్వాత మెటీరియల్లోకి వస్తా. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఒక ముఖ్యమంత్రి హోదాలో పచ్చి అబద్ధాలు ఆడేటువంటి అత్యంత షార్ప్గా ఫాస్ట్గా కళ్ళు మూసుకొని తెరిచేలోపు అబద్ధాలు ఆడే మంత్రి ఎవరు, ముఖ్యమంత్రులు ఎవరు అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వస్తారు. ఇంకొక కేటగిరీలో కూడా అవార్డులు పెడితే ఈ కేటగిరీ అవార్డుల్లో కూడా అత్యంత సెన్సిటివ్ అంశాన్ని, ప్రతి చిన్న అంశాన్ని కూడా రాజకీయం ఎలా చేయగలము అంటే రాజకీయం చేయగలిగిన రాజకీయ నాయకుడు ఎవరని ఒక పోటీ పెడితే భారతదేశంలో ఫస్ట్ ప్లేస్లో నుంచుంటాడు పవన్ కళ్యాణ్. ఒక లేని థీరీని ప్రొవోక్ చేసి ఆ థీరీకి చక్కగా బట్టలేసి మొత్తం మొత్తం రూపం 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 తీసుకొచ్చి దాన్ని ఒక ఇమాజినేషన్ వరల్డ్లోకి తీసుకెళ్ళగలిగినటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి కల్పిత ఊహ కల్పితమైనటువంటి వ్యవస్థను సృష్టించేటువంటి మంత్రులు ఎవరయ్యా అంటే నారా లోకేష్ వస్తారు. ఇంతకు మించి ఇంకొక ఆవిడ ఉంది ఈ మధ్యకాలంలో, పాపం ఆవిడ నేనేం అనలేకపోతున్నా, ఎందుకంటే కొన్ని సమస్యల మీద కలిసి పనిచేశాం కాబట్టి. హోమ్ మినిస్టర్ అమ్మా కొంచెం తగ్గండి, కొంచెం తగ్గండి, ఎందుకంటే మెరిసేదంతా బంగారం కాదు, గుర్తుపెట్టుకోండి, మెరిసేదంతా బంగారం కాదు. మనం గత ప్రభుత్వంలో పనిచేసిన ఇద్దరు హోమ్ మినిస్టర్లు ఉన్నారు కదా, ఎక్కడున్నారు వాళ్ళు? ఎక్కడున్నారమ్మా? పక్కింటోళ్ళకు కూడా పలకరించేటోళ్ళ వాళ్ళని. మనం కూడా అంతే, మనం కూడా అంతే. అంతకు మించి మనం ఊరికే పావలా ఇస్తే అర్ధ రూపాయి యాక్షన్ చేయటం వల్ల ఉపయోగం లేదు. ఈవిడ అబద్ధాలు ఎలా ఉంటాయని మీకు ఒకసారి చెప్తా. కూటమి ప్రభుత్వంలో మంత్రుల దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకు అబద్ధాలు ఆడటంలో ఎలా పిహెచ్డి చేశారో ఇది కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది కూడా నేను చెప్తాను మీకు. మీరు మీకు ఇచ్చిన పాత్రని పోషించండి సమర్థవంతంగా, అంతేగాని పావలాకు అర్ధ రూపాయి యాక్షన్ చేయమాకండి. మీకు అంత యాక్షన్ లేదు. మీరు హోమ్ మినిస్టర్ అయితే అయ్యి ఉండొచ్చేమో. మా మీద కేసులు పెడితే కేసులు పెడితే కేసులు పెట్టొచ్చు, ఎవడు భయపడేవాడు ఎవ్వడు లేడు ఇక్కడ. మీ ఉడతూపులకి ఎవ్వడు చింతకాయలు రాలవు, గుర్తుపెట్టుకోండి. ఈ క్షణానికి ఎన్నికలు జరిగితే మీ కూటమి ప్రభుత్వానికి పాతిక సీట్లు కూడా రావు. వంద రోజుల పరిపాలనలో మీరు సాధించిన ఘనత అది. మీరు వంద రోజుల పరిపాలనలో మీరు సాధించిన ఘనత ఎంత అంటే ఈ రోజుకి ఈ రోజు ఎలక్షన్లు పెడితే పాతిక సీట్లు కూడా రావు మీకు. మీ అదృష్టం, ప్రజల దురదృష్టం. నువ్వు ఒక హోమ్ మినిస్టర్, ఆయన ఒక ఉప ముఖ్యమంత్రి, ఇంకో ఆయన మంత్రి, ఇంకో ఆయన ముఖ్యమంత్రి అయిపోయినారు. We are not denying it. ప్రజల అధికారం ఇచ్చారు, చేయండి. కానీ అబద్ధాలు ఆడద్దు ప్రజా పరిపాలనలో. కులాన్ని చుట్టూ కులాన్ని టార్గెట్ చేయొద్దు. క్రిస్టియన్స్ని, ఎస్సీలని, ఎస్టీలని, ముస్లిమ్స్ని ఒక సెకండ్ గ్రేడ్, థర్డ్ గ్రేడ్ పీపుల్గా, వాళ్ళని ఒక చరిత్రహీనులుగా సృష్టించొద్దు దయచేసి. మేము కూడా మనుషులమే, we are also human beings. ఈరోజు మీరు మా హోమ్ మినిస్టర్ అయ్యారు కదా అని మీరు క్రిస్టియన్స్ని, లేకపోతే జీసస్ని అభిమానించే వాళ్ళని, లేకపోతే చర్చికి వెళ్ళే వాళ్ళని అవమానించొద్దు. హిందువులు హిందువులుగా ఉండాం, క్రిస్టియన్స్ క్రిస్టియన్స్గా ఉంటారు, ముస్లిమ్స్ ముస్లిమ్స్గా ఉంటారు. వీళ్ళందరూ కూడా ఈ భారతదేశంలో సెక్యులర్ కంట్రీలో భారతీయులుగా ఉంటారు. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎస్సీలకో రాజ్యాంగం, ఎస్టీలకో రాజ్యాంగం, ముస్లిమ్స్కో రాజ్యాంగం, హిందువులకో రాజ్యాంగం రాయలేదమ్మా. Article twenty five, article twenty six, article twenty seven, article thirty one, article fourteen, article nineteen, article sixteen అందరికీ ఒకటే. ఇప్పుడు మీరు హోమ్ మినిస్టర్ అయ్యేటప్పటికి మీ కులం మర్చిపోయినారు, హోమ్ మినిస్టర్ అయ్యేటప్పటికి మీ దేవుడిని మర్చిపోయినారు, హోమ్ మినిస్టర్ అయ్యేటప్పటికి మీకు షార్ట్ టైం మెమరీ వచ్చి మీకు మీరుగా అన్నీ మర్చిపోయినారు. మర్చిపోయి మీరు ఏదేదో పేలుతున్నారు. కొంచెం తగ్గండి. ఒకవేళ తగ్గకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో తగ్గిస్తాం, కంగారు ఏం లేదు. తగ్గే రోజు వస్తుంది, తగ్గే రోజు చాలా తొందరలోనే ఉంటుంది, కంగారు ఏం పడద్దు. ఈవిడేముందో ఒకసారి విందాం, ఇక్కడ నుంచి మొదలు పెడతాను నేను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని. నువ్వు చెప్పగలవా?
I'm a Christian.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని. నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్ లో బైబిల్ ఉంటుంది. అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని. నువ్వు చెప్పగలవా?
ఎందుకమ్మా
నెయ్యి కల్తీ జరిగిందా లేదా అని తేల్చ.
ఎందుకు ఎందుకు మారిపోయింది భాష?
భాష ఎందుకు మారిపోయిందమ్మా? ఒకప్పుడు క్రిస్టియన్, ఇప్పుడు హిందూ ఎందుకు అయ్యారు? హోమ్ మినిస్టర్ అయ్యారు కాబట్టా. ఒకప్పుడు చర్చికి వెళ్ళేవాళ్ళు ఇప్పుడు చర్చికి ఎందుకు వెళ్ళట్లేదు? హోమ్ మినిస్టర్ అయ్యారు కాబట్టా. అంటే ఒకప్పుడు జీసస్ నమ్మితే చర్చికి వెళితే ఇప్పుడు హోమ్ మినిస్టర్ మీకు ఇవ్వరు కాబట్టా. అది ఒక చర్చికి వెళ్ళే వాళ్ళ ఆలోచనల్లో, వాళ్ళ బ్రతుకుల్లో, వాళ్ళ ఓట్లు వేయించుకొని వాళ్ళని ఎంతవరకు పెట్టాలో అంతవరకు పెట్టేటువంటి రాజకీయ నాయకుల పరిస్థితి ఇది. ఈ హోమ్ మినిస్టర్ గారిని అడుగుతున్నా నేను, అమ్మ మొన్నటిదాకా వరదలు వచ్చినప్పుడు ప్రకాశం బ్యారేజీని పడగొట్టడానికి ఉగ్రవాద శక్తులు వచ్చి ఒక పది పడవలతోటి ప్రకాశం బ్యారేజీని పడగొట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు దాన్ని రక్షించి మీరు ఆ బోట్లను రక్షించి లక్షలాది మంది ప్రాణాలను రక్షించారు అని రక్షించడానికి ప్రయత్నం జరిగింది. దానికి నందిగం సురేష్ ఎంపీ బోట్లు, గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బోట్లు అన్నారు కదా, ఏమైందమ్మా ఆ ఎలిగేషను? ఎఫ్ఐఆర్ కట్టారా? వాళ్ళని అరెస్ట్ చేశారా? నందిగం సురేష్ అరెస్ట్ అయి ఉన్నాడు కదా, పోలీస్ కస్టడీకి తీసుకున్నారా? నువ్వు మీ ముఖ్యమంత్రి ఇద్దరు కూడా ఇద్దరు వచ్చి ప్రకాశం బ్యారేజీని పడగొట్టి వందల లక్షల మందిని ప్రకాశం బ్యారేజీలో నుంచి వరదలతోటి చంపడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళు ప్రయత్నిస్తున్నారన్నారు కదా, మరి ఎఫ్ఐఆర్ కట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలి కదమ్మా. మీరు ఏమైందమ్మా ఎలిగేషన్ ఏమైందమ్మా? ఆ ముఖ్యమంత్రి గారు ఏమైపోయినారు? ఆ మంత్రులు మాట్లాడిన మంత్రులు ఏమైపోయినారు? వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టి అరెస్ట్ చేసి లోపలేసి అసలు ఆ బ్రిడ్జిని ఎవరు పగలగొట్టాలనుకున్నారు? కృష్ణమ్మ వరదల్ని ఆపటానికి, వరదలు రావడానికి కారణం ఎవరు అవ్వాలనుకున్నారు? ఎవరన్నా అరెస్ట్ చేసి ఏమైనా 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 ప్రయత్నం చేశారా? లేకపోతే కేవలం పొలిటికల్ ఎలిగేషన్ అయినా? లడ్డూలాగా లడ్డూలాగా పొలిటికల్ ఎలిగేషనా? పరమ పవిత్రమైన నదిని కూడా మీరు వదలలేదు రాజకీయాలకి. వంద రోజుల్లో నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి కదా, ఇంకేం కావాలమ్మా మీకు ప్రజలకి? నూట అరవై నాలుగు సీట్లతోటి మీకు అధికారం ఇస్తే కృష్ణ కృష్ణమ్మను వదలటంలా, దుర్గమ్మను వదలటంలా, పైన ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని వదలటంలా, మీ అబద్ధాలతోటి దేవుళ్ళను వదలటంలా, నదులను వదలటంలా, ప్రకృతిని వదలటంలా, ఆడపిల్లలను వదలటంలా. ఎవరో ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయి నా మీద తప్పుడు కేసు పెట్టారు అనగానే మీకు మీరే జడ్జిలు, మీకు మీరే కోర్టులు, ఎవడైతే కేసు పెట్టాడో విద్యాసాగర్ అనే వాడిని తీసుకొచ్చి లోపలేస్తారా? కేసు పెట్టిన లోపలేసే చరిత్ర ఈ దేశంలో ఎక్కడైనా ఉందా?
ఆ కేసు ముందు ఫాల్స్ చేయాలి, దాన్ని కోర్టు ముందు ప్రయోగించాలి. ఆ కోర్టు ఇది ఫాల్స్ పెట్టే ప్రైవేట్ కంప్లైంట్ కేసు పెట్టినటువంటి వ్యక్తి మీద లీగల్ గా ప్రొసీడ్ అవ్వాలని పర్మిషన్ ఇవ్వాలి. ఆ పర్మిషన్ తీసుకుని ఆ లేడీ ఎవరైతే ముంబై హీరోయిన్ ఉందో ఆమె కోర్టులో కేసు వేయాలి. ఆ కోర్టులో కేసుకి కేసు పెట్టినోడికి ప్రాసిక్యూషన్ పర్మిషన్ కోర్టు ఇవ్వాలి, మాలిషియస్ ప్రాసిక్యూషన్ అని. ఆ మాలిషియస్ ప్రాసిక్యూషన్ కింద కోర్టు పర్మిషన్ వేసుకుని సివిల్ సూట్ వేసుకుని ఆ అమ్మాయి పర్మిషన్ తీసుకుంటే విద్యాసాగర్ని అరెస్ట్ చేయాల్సే పరిస్థితిలో ఉన్నప్పుడు అలాంటి చట్టాన్నంతా బైపాస్ చేసి మీ ఇష్టం వచ్చినట్టు కేసు పెట్టగానే ఆ కేసు పెట్టినోడిని తీసుకొచ్చి లోపలేసి కూర్చోబెట్టారే. అంటే ఆడపిల్లల్ని రాజకీయాలకు వదలటంలా, కృష్ణమ్మ తల్లిని రాజకీయాలకు వదలటంలా, వెంకటేశ్వరుని రాజకీయాలకు వదలటంలా. ఈ రిపోర్టు నేను వస్తా, దానికే వస్తా. ముఖ్యమంత్రి పదమూడో పదిహేడో సెప్టెంబర్న ప్రమా ప్రకటన చేశాడు. ఏమని? జంతు అవశేషాలని, జంతు కొవ్వుని కలిపారు తిరుమల తిరుపతి లడ్డులో అని. ఈ రిపోర్టు ఇది, ఈ రిపోర్ట్లన్నీ కూడా నెయ్యి ని ల్యాబ్కి పంపించితే ల్యాబ్ ఇచ్చినటువంటి రిపోర్ట్లు ఇవన్నీ కూడా. మరి ఈ ల్యాబ్ రిపోర్ట్లు రెండు లక్షల పుస్తకాలు చదివిన పవన్ కళ్యాణ్ చూశాడో లేదో నాకైతే తెలియదు. ఆ రెండు లక్షల పుస్తకాలు చదివినటువంటి పవన్ కళ్యాణ్ గారికి నేను ఇంకొకసారి ఈ ల్యాబ్ రిపోర్ట్లు చదివి వినిపిస్తా. పాప ఆయనకి సమయం లేదు, ఆయన పరిహార దీక్ష పరిహార దీక్ష పరిహార దీక్షకి వెళ్ళారు, ప్రాయశ్చిత్త దీక్షకి వెళ్ళారు. ఆ ప్రాయశ్చి ప్రాయశ్చిత్త దీక్ష కరెక్టే అది, ఎందుకంటే కరెక్ట్ పేరు పెట్టుకున్నాడు ఆయన. నార్మల్గా ఎవరైనా నేను తప్పు చేశాననుకోండి, నేను తప్పు చేస్తే నేను దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రాయశ్చి ప్రాయశ్చిత్త దీక్ష చేస్తాను. నేను నా నా నేను ఎవరినన్నా దూషించినా, ఎవరినన్నా కొట్టినా, దేవుణ్ణి ఎవరినన్నా మాట అన్నా నేను ప్రాయశ్చిత్త ప్రాయశ్చిత్త దీక్ష నేను చేస్తా. నేను నా తప్పుకి నేను చేసుకుంటా. బైబిల్లో కన్ఫెషన్ అంటారు, నేను తప్పు చేశానని పాస్టర్ గారి దగ్గర ఒప్పుకుంటూ కన్ఫెషన్. మన హిందూ ధర్మశాస్త్రంలో వచ్చేటప్పటికి ప్రాయశ్చిత్త దీక్ష తను తప్పు చేసినందుకు. ఎవరో లడ్డూలో కల్తీ చేస్తే అనుకుందాం, పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష ఏందండి, నాకు అర్థం కాలేదు అంటే ఈయనకు ముందే తెలుసు నెయ్యి కల్తీ జరగలేదు, లడ్డూలో పవిత్రమైన ప్రసాదంలో ఏ విధమైనటువంటి అల్టరేషన్ జరగలేదు, దీన్ని మనం రాజకీయాలకు వాడుతున్నాం, తిరుమల వెంకటేశ్వరుని రాజకీయాలకు వాడుతున్నాం, తిరుమల తిరుపతి దేవస్థానంలోకి హిందువులందరూ రండి, సనాతన ధర్మంలోకి రండి, రోడ్ల మీదకి రండి, హిందువులందరూ రండి, కొట్టుకోండి, చచ్చిపోండి, అందరూ ఇష్టం వచ్చినట్టు మన హిందూ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అందరూ నాశనం చేస్తున్నారు, వాళ్ళకి జరిగితే మెదలకుండా ఉంటారా, వీళ్ళకి జరిగితే మెదలకుండా ఉంటారా, మన హిందువుల మీద కాబట్టి కదా చూసారా ఎంత అటాక్ జరుగుతుందో అని మత ఘర్షణలు రేపుతానికి ఒక ప్లాన్ పన్నాడు అన్న సంగతి ఈయనకి తెలుసు. ఈయనకి తెలుసు, పవన్ కళ్యాణ్కి తెలుసు. ఎందుకంటే అక్కడ ఏమీ జరగలేదని తెలుసు. ఓ అంబు బుష్ అని ఆకాశంలో గాలిని సృష్టించినట్టుగా ఒక ఇష్యూను సృష్టించారన్న సంగతి పవన్ కళ్యాణ్కి తెలుసు. పాపం తిరుమల వెంకటేశ్వర స్వామిని కూడా అడల్ట్రేషన్ జరగని తిరుమల లడ్డూని కూడా అడ్డం పెట్టుకునే సనాతన ధర్మంతో పాటు గుళ్ళుని గోపురాలకి తీసుకొచ్చి హిందువులందరినీ రోడ్డు మీదకి తీసుకొచ్చి ముస్లిమ్స్కి, హిందువులకి, క్రిస్టియన్లకి, హిందువులకి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో గొడవలు పెడుతున్నాను అని, ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు లేని మత ఘర్షణను రేపుతున్నాను అని ఆయనకు తెలుసు. అందుకనే ప్రాయశ్చిత్త దీక్ష చేసుకుంటున్నాడు. పాపం ప్రాయశ్చిత్త దీక్ష కరెక్ట్ పదం, ఆయనకి తెలుసో తెలియక పెట్టుకున్నాడో నాకైతే తెలియదు, కానీ ప్రాయశ్చిత్త దీక్ష అద్భుతమైనటువంటి పదం. మీరు చేయాలి ప్రాయశ్చిత్త దీక్ష కూడా. ఎందుకంటే అత్యంత దుర్మార్గకరమైనటువంటి క్రీడకి మీరు రాష్ట్రంలో తెరలేపుతున్నారు. నాకు ఇప్పుడు అర్థం కాలేదు వాస్తవంగా. పాయింట్ ఫైవ్ శాతం లేని భారతీయ జనతా పార్టీని మీరు రోడ్డు మ్యాప్ ఇవ్వండి, మీరు రోడ్డు మ్యాప్ ఇవ్వండి అని ఎందుకు అడుగుతున్నాడో నాకు అర్థం కాల. ఇందుకే రోడ్డు మ్యాప్, రోడ్డు మ్యాప్ అడుగుతుంది ఇందుకే. ఇది భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి రోడ్డు మ్యాప్ కాబట్టే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిన్న అంశాన్ని కూడా, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏమీ జరగని అంశాన్ని ఒక అద్భుతమైనటువంటి కథను సృష్టించి గత ప్రభుత్వాన్ని మీద వేసినటువంటి ఒక అభండాన్ని ప్రజలందరూ నమ్ముతారు కాబట్టి, కోటాను కోట్ల మంది ప్రజల సెంటిమెంట్స్ దీనికి అటాచ్ అయి ఉంటాయి కాబట్టి, లడ్డు అనేటువంటి వ్యవహారంలో ఏ విధమైనటువంటి అప అపశృతి జరగకపోయినా లడ్డూని అడ్డం పెట్టుకొని క్రిస్టియన్లకి, ముస్లిమ్స్కి, హిందువులకి ఒక గొడవ సృష్టించాలి అనేటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు పన్నిన పన్నాంగంలో దాన్ని పాముగా మార్చి డైరెక్షన్, కథ, స్క్రీన్ ప్లే పవన్ కళ్యాణ్, నారా లోకేష్ చేసినటువంటి అద్భుతమైన ప్లాన్లో ఐదున్నర కోట్ల మంది ప్రజలు ట్రాప్ అయ్యారు. Not only in Andhra Pradesh, entire ప్రపంచంలో ఉన్నటువంటి తిరుమల తిరుపతి లార్డ్ వెంకటేశ్వరుని భక్తులందరూ కూడా మిమ్మల్ని క్షమించే ప్రసక్తి ఉండదు. ఈ పాపం మీ ముగ్గురికి కూడా తగులుతుంది, తగలాలి. ఇది వెంకటేశ్వరుని శాపంగా నేనైతే భావిస్తున్నా. ఎస్, వెంకటేశ్వరి లడ్డుతోటి మీరు ఆడినటువంటి కపట నాటకాలు శాపాలై ఈ ఐదు సంవత్సరాలు నిలబడదు మీ కూటమి ప్రభుత్వం. గుర్తుపెట్టుకోండి, మీ కూటమి ప్రభుత్వం కూలిపోక తప్పదు, పటాపంచలైపోతుంది మీ కూటమి ప్రభుత్వం. లార్డ్ వెంకటేశ్వరరావుతో, కృష్ణమ్మతోటి మీరు ఆడినటువంటి అబద్ధాలు, మీరు చేసినటువంటి రాజకీయాలు మీ జీవితాలను మాత్రం ఖచ్చితంగా వెంటాడతాయి, గుర్తుపెట్టుకోండి. ఇప్పటికే పాపం అనుభవిస్తున్నాడు పవన్ కళ్యాణ్. ఆయన పెద్ద సంతోషంగా ఉన్నాడు నేనైతే అనుకోవటంలా నేనైతే అనుకోవటంలా ఆయన ఏదో గొప్పగా నిద్రపోతాడు ప్రశాంతంగా. నాకు తెలిసి నేను కళ్ళు మూసుకోగానే పది నిమిషాల్లో నిద్రపోతా. నా దగ్గర ఏం ఆస్తులు లేవు, అంతస్తులు లేవు, ఏం లేవు, కానీ మనశ్శాంతి ఉంది. బహుశా రిక్షా దొక్కునేవాడికి కూడా, మా అన్నకి మా తమ్ముడు ఒక ఒక సెక్యూరిటీ గార్డుగా పనిచేసుకునే అన్న తమ్ముడికి, ఒక ఇంట్లో పనిచేసుకునే అక్క చెల్లి కూడా ప్రశాంతంగా నిద్రపోతాడు. కానీ నిద్రలేని వ్యక్తులు ఎవరైనా అంటే ముగ్గురు ఉన్నారు ఈ రాష్ట్రంలో. ఒక ఆయనేమో చంద్రబాబు నాయుడు, ఇంకో ఆయనేమో పవన్ కళ్యాణ్, మూడో ఆయనేమో నారా లోకేష్. ఇలా ముగ్గురికి నిద్ర ఉండదు. ఎందుకు? ఎంతున్నా సరిపోదు వీళ్ళకి, ఇంకా ఏదో కావాలి. ఏం కావాలయ్యా?
ఏం కావాలి? ఒక ఎమ్మెల్యేగా పనికిరాని నువ్వు ఉప ముఖ్యమంత్రి అయినావు, ఒక ఎమ్మెల్యే ఓడిపోయి నువ్వు ఈ రాష్ట్రంలో కాబోయే ముఖ్యమంత్రి అవుతున్నావు. నారా లోకేష్ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ముఖ్యమంత్రి అయినావు, మూడు ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి. భారతదేశంలో ఎవరు లేని సీనియర్ పొలిటీషియన్ ఇంకేం కావాలి మీకు? ఎందుకు లాటు వెంకటేశ్వర, కృష్ణమ్మ ఇలాంటి వాళ్ళతో రాజకీయాలు దేనికి? తప్పు ఇది. ఇది కూటమి ప్రభుత్వాన్ని నేను వినయపూర్వకంగా ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టండి, తప్పు క్షమాపణ ఒప్పుకొని పవన్ కళ్యాణ్ చేస్తున్న ప్రాయశ్చిత్త దీక్షలో పాల్గొని చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ మీ మంత్రివర్గం వాళ్ళు వెళ్ళి లాటు వెంకటేశ్వరానికి మొక్కండి, తప్పు చేశాము క్షమించండి, ఇంకోసారి ఇలాంటి పాపపు కార్యాలు చేయమని. చేయకపోతే మాత్రం మీ ప్రభుత్వం కుప్పకూలిపోవటం ఖాయం.